4,01,000 రూపాయలు రమేష్ రామయ్య వల్లాల్. एक, दो, तीन बार. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. అఖిల పద్మశాలి సమాజం ఇతిహాసంలో, హిస్టరీలో 4 లక్షల పైకి పోయే బోలి నేడు మన యువకులు పాల్గొన్నందుకు మన యువకులకు, అదేవిధంగా రమేష్ వల్లాల్ గారికి అఖిల పద్మశాలి సమాజం ద్వారా ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. రమేష్ జీ. శ్రేష్ఠ సాగర్ మచ్చ తరపున.
అఖిల పద్మశాలి సమాజం భీవండి యొక్క మందిరం శ్రీ మార్కండేశ్వర మందిరం కాసరవెల్లిలో దేవునికి చేతి మొగ్గంపై నేచిన వస్త్రం దేవునికి, శివునికి సమర్పించిన తరువాత ఆ యొక్క వస్త్రం పద్మశాలి కులబాంధవుల గురించి వేలంపాట పెట్టారు. సమాజం అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపర్తి గారి మార్గదర్శనంలో ఈ వేలంపాటలో అధిక వేలం రమేష్ రామయ్య వల్లాల్ గారు పాడి దేవుని కృపాపాత్రులయ్యారు. ఈ వేలంపాటలో విజయం సాధించిన తర్వాత రమేష్ వల్లాల్ గారిని ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలిపారు. ఇట్టి సమయంలో సమాజం అధ్యక్షులు రామకృష్ణ పుట్టపర్తిని, ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ కళ్యాణ, సాగర్ ఎల్లే, రాజు గాజంగి, కొంక మల్లేశం, మోహన్ వల్లాల్, ట్రస్టీ వేముల నరసయ్య, పాస్కంటి లక్ష్మణ్, ఆడెప్ ఈశ్వర్ మరియు తదితరులు ఉన్నారు.
ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా భీవండిలో వాడ వాడన మార్కండేయ ఉత్సవాలు చాలా ఘనంగా మన పద్మశాలి బాంధవులు ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఒక ఐక్యతాభావంతో జరుపుకున్నారు. ఈ యొక్క పండుగ మన యొక్క పద్మశాలీలకు ఒక పెద్ద ఉత్సవము. ఎందుకంటే ఈరోజే మనము బట్ట తయారీ చేశామని చరిత్ర చెప్తా ఉన్నది. ఇటువంటి శుభ సందర్భంలో ఈరోజు మనము పారంపరికంగా చేతి మగ్గంపై మనం ఊరేగింపుగా పద్మాను నుండి ఈ యొక్క మందిరం వరకు మనము వస్తాము. ఈ యొక్క పవిత్రమైన వస్త్రాన్ని మన యొక్క స్వామివారికి అర్పించిన తర్వాత మన యొక్క సమాజ బాంధవులు దీనిలో వేలంలో దక్కించుకుంటారు. ఈసారి అఖిల పద్మశాలి సమాజం యొక్క ట్రస్టీ రమేష్ వల్లాల్ గారు దక్కించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను నా తరపున, అఖిల పద్మశాలి సమాజం భీవండి తరపున అతనికి నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. వీరి యొక్క అష్టైశ్వర్యంతో వర్ధిల్లాలని ఆ యొక్క మార్కండేశ్వరుని నేను కోరుతా ఉన్నాను.
చాలా చక్కగా విజయవంతమైంది. మన పద్మశాలి బాంధవులు ఎంతో పెద్ద సంఖ్యలో ఉదయం నుండే ఈ యొక్క కార్యక్రమం కోసం వేచి చూసి ఈ యొక్క ఊరేగింపులో అందరూ పాల్గొనడము చాలా సంతోషము. వారికి కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అఖిల పద్మశాలి సమాజం యొక్క పదాధికారులు, సమాజం యొక్క తరపుడారి పుడారీలు, అదేవిధంగా సమాజ బాంధవులు ఈసారి పెద్ద సంఖ్యలో మన యొక్క యువకులు పాల్గొన్నారు. యువకులు ఈ యొక్క వేలంపాటలో కూడా పాల్గొని ఈ యొక్క 4,01,000 పెరగడానికి మన యొక్క యువకులు, అదేవిధంగా ఉత్సాహవంతులు వాళ్ళు చేయడం వలన ఇంత పెద్ద మొత్తంలో మనకు ఈ రోజు ఈ యొక్క వేలం దక్కింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వేలంలో పాల్గొన్నటువంటి మన సమాజ బాంధవులు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. జై మార్కండేయ!